Good morning. వేడి ఉందా? ఉందా? మీకు ఒక మాట చెప్పనా? ఇనుమును వేడిలో వేస్తేనే ఎట్లా మలుచుకోవాలంటే అట్లా మలుచుకోవచ్చు. సో మీరు ఇప్పుడు వేడిగా ఉన్నారు. సో మీ అప్లైన్ మిమ్మల్ని ఎట్లా మలుచుకోవాలంటే అట్లా మలుచుకోవచ్చు. Are you ready? So by the way, నా పేరు వచ్చేసి రాజు అండి. సో నేను గవర్నమెంట్ ఎంప్లాయ్, పార్ట్ టైమ్ గా మా మిస్సెస్ కి బిజినెస్ లో హెల్ప్ చేస్తున్నాను as a driver. Same dialogue upline, as a driver. కాకపోతే సార్ ఏమో బెంజ్ కార్ డ్రైవర్, నేనేమో కియా కార్ డ్రైవర్, చిన్న డ్రైవర్. ఎస్. సో ఇక్కడ నా టాపిక్ వచ్చేసి జాగ్రత్తగా వినండి. So upline, submission to upline. So ఈ బిజినెస్ లో నేను ఏం చెప్తానంటే, network, not only network marketing business, not only network marketing business. పురాణాలు చూసినా కూడా, ఇతిహాసాలు చూసినా కూడా, ఎక్కడ మనం ఏ బుక్ చదివినా కూడా అందులో మేజర్ రోల్ ఎవరిది ఉంటది అని అంటే గురువు. Yes or no? Major part ఎవరిది ఉంటది అని అంటే ఒక గురువు ఉంటది. సో ఈ బిజినెస్ లోకి వచ్చేసరికల్లా మేజర్ రోల్, మేము ఈరోజు 5 లక్షలు సంపాదించుకోవడానికి, లగ్జరీ కార్లు తీసుకొని తిరుగుతున్నాడానికి, లగ్జరీ ఇల్లు కొనుక్కోవడానికి మేజర్ కారణం ఏంటి అని అంటే that is none other than only upline, only upline. So ఈ బిజినెస్ లో అంత ప్రాముఖ్యతమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే that is upline. So ఈ అప్లైన్ ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ అనేది లేదు. ఇతను తీసి ఇంకోటి పెట్టాలి అని అంటే నథింగ్, అది కాని పని. సో అప్లైన్ యొక్క విలువ అనేది చాలా చాలా ప్రాముఖ్యతమైనది బిజినెస్ లో. సో నేను సూటిగా చెప్తా ఉన్నాను, upline is life line, upline is life line. Upline life line కాదు, అప్లైన్ ఆల్వేస్ ఎనీ వన్, ప్రతి ఒక్కటి కూడా ఏ తీసుకున్నా కూడా. సో ఫస్ట్ వన్ ఏంటి అని అంటే, అప్లైన్ ఉంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అని అంటే, చాలా మంది ఏమంటారు అంటే అప్లైన్ ఉంటే సక్సెస్ అవుతామా? సో ఒక ఇతిహాసం తీసుకుంటే గురువు శిష్యులు ఒక దగ్గరికి జర్నీ చేస్తా ఉన్నారంట. ఒక గురువు ఉన్నాడు, 10 మంది శిష్యులు ఉన్నారు. ఒక దగ్గరికి జర్నీ చేస్తా ఉంటే, జర్నీ చేస్తా ఉంటే అక్కడ అనుకోకుండా వాగు వచ్చిందంట. వాగు దాటేటప్పుడు గురువు శిష్యులు కూడా ఆ వాగులో ఇరుక్కున్నారు. ఇరుక్కొని సో ఆ ప్రాణాపాయ స్థితిలో అందరూ కూడా ఉన్నారు. ఆ 11 మంది, ఒక 10 మంది శిష్యులు, ఒక గురువు. సో ఒడ్డు మీద ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళు ఏమంటారు అంటే, సో మీరు గురువుల శిష్యులంతా, గురువు మధ్యలో ఉన్నాడు, శిష్యులంతా ఒడ్డునున్నారు, మీరైతే బయటికి రండి, మీరైతే బయటికి రండి, పోతే ఆయన పోతాడే, మీరైతే బయటికి రండి అంటారు పైన ఉన్న వాళ్ళు. సో అక్కడ ఉన్న శిష్యులు ఏమంటారు అంటే మాటలు విని, మేమైతే బయటికి రావడం కాదు, మేమైతే బయటికి రావడం కాదు, ఈయన ఒక్క ఆయన ఉంటే మేము ఈరోజు లేకపోయినా కూడా కొన్ని వందల మందిని తయారు చేసే సత్తా ఆయనకున్నది.
సో మేము పోతే కాదు, మేము పోతే చరిత్ర మర్చిపోతుంది. కానీ ఇదే గురువు కనుక ఉంటే కొన్ని వేల మందిని మాలాంటి వాళ్ళని తయారు చేసే సత్తా ఆయన దగ్గర ఉంది. ఆయన పోనీయమని చెప్పేసి ఆయన లిఫ్ట్ చేసి పైన కూర్చోబెట్టారు. సో అంత విలువైన వ్యక్తి బిజినెస్ లో అప్లైన్. సో సక్సెస్ సీక్రెట్ ఏంటి అని అంటే, నిజంగా చెప్తున్నాను, అప్లైన్ ఉంటే మనం ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా, మనం ఇన్యాక్టివ్ లో ఉన్నా, మన పరిస్థితులు బాగాలేకపోయినా, ఏం జరిగినా, ఎట్లున్నా కూడా యాక్టివ్ అప్లైన్ యాక్టివ్ గా ఉంటే చాలు, మన బిజినెస్ ఆతంటే అదే జరుగుతూ పోతుంది. సో ఆలోచించండి. నెక్స్ట్, నేను ఇంతకుముందు నాకు ఇదే టాపిక్ ఇచ్చినప్పుడు కూడా నేను వేరే స్టోరీ చెప్తాను. ఏంటి అది అని అంటే, సో మహాభారతంలో అర్జునుడు సో నిద్రపోతా ఉంటాడంట. యుద్ధం ఉంది రేపు, అర్జునుడు నిద్రపోతా ఉన్నాడు గురకబెట్టి.
సైలెన్స్లో పెట్టేసి,
ఏం అర్జునుడా, ఇంత సీరియస్ యుద్ధం ఉంది, నువ్వేం నిద్రపోతున్నావు గురకబెట్టి అని అంటే శ్రీకృష్ణుడు చూసినాడంట, నువ్వు ఉండగా నాకెందుకు ఈ టెన్షన్, నువ్వేం చెప్పాలో చెప్పు, ఏం చేయాలో చెప్పు, అదే చేస్తా అని అన్నాడు.
సైలెన్స్లో పెట్టండి. స్విచ్ ఆఫ్ చేసేటప్పుడు
అవునా కదా? నువ్వు ఏం చెప్పాలో ఏం చేయాలో చెప్పు, నేను అది చేస్తా, సక్సెస్ వస్తాను. కానీ వన్ పాయింట్ ఏంటి అని అంటే ఇక్కడ మిస్ అయింది. అర్జునుడు మహాభారతంలో పాండవులు గెలిచింది, సక్సెస్ వచ్చింది. సక్సెస్ వచ్చిన తర్వాత చాలా మంది ఏమనుకుంటారు అని అంటే, సక్సెస్ వచ్చింది కదా, ఈ అప్లైన్తో అవసరం లేదనుకుంటారు. నేను థాయిలాండ్కి 100 మందిని క్వాలిఫై చేసిన, లేదు అంటే ఈరోజు నాకు 5 లక్షలు చెక్ వచ్చింది, నేను కూడా ఇలాంటి మీటింగ్ కండక్ట్ చేయగలను, నేను కూడా మోటివ్ చేయగలను, నేను కూడా ప్లాన్ చెప్పగలను, నేను కూడా అన్నీ చేయగలను, తర్వాత అప్లైన్ ఎందుకు అని అనుకుంటారు. కానీ ఈ పాయింట్ వినండి, మహాభారతంలో పాండవులు గెలిచారు. గెలిచిన తర్వాత కొద్ది అహంకార బుద్ధి ఎవరికి ఉంటుంది అని అంటే భీముడికి ఉంటుంది. భీముడు అన్నాడంట, సో మేమైతే యుద్ధం గెలిచినాం, 100 మంది కౌరవులను చంపేసినాం, ఇక ఇక్కడ పనేం లేదు అని చెప్పేసి పోతా ఉంటే ధృతరాష్ట్రుడు ఒకడు బతికే ఉన్నాడంట. వీళ్ళందరూ ఐదుగురు వైపు, అదే ఐదుగురు కలిసి ధృతరాష్ట్రుని చంపుదామని పోతా ఉంటే శ్రీకృష్ణుడు అడుగుతున్నాడంట, వద్దు వద్దు అని ఆపుతా ఉన్నాడంట. ఆపుతా ఉంటే ఈ ఐదుగురులో భీముడు అన్నాడంట, ఎచ్చల్, ఇన్ని రోజులు నువ్వు చెప్పినా విన్నాం, ఇంకా మేము ఎందుకు వినాలి, ఆల్రెడీ మేము సక్సెస్ అయినాం, 100 మందిని చంపేసినాం కౌరవులు, నీతో నాకేం పని, నీ పని నువ్వు చూసుకో, మా పని నేను చూసుకో, జరగాలి. ఈ అహంకార బుద్ధి తగదు, కొద్దిగా ఆగండి అని చెప్పినాను. సో మేము వినాము అని అంటే ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి అన్నాడు. ఒక్క 2 నిమిషాలు టైం ఇవ్వండి, తర్వాత మీరు ధృతరాష్ట్రం దగ్గరికి వెళ్తారు, కానీ ఒక్క 2 నిమిషాలు టైం ఇవ్వండి అని అంటే సో ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి అర్జునుడు వాళ్ళందరితోని చూద్దాం, వాడు ఏమైతుందో చూద్దామని అన్నాడు. నిజంగా ఒక వ్యక్తిని వేషధారణ రూపంలో, ఒక వ్యక్తిని నిజంగా భీముడు పోతే ఎట్లా పోతాడని భీముడి రూపం ఇచ్చి ఆయన ధృతరాష్ట్రం దగ్గరికి పంపించాడు.
ఓలు.
ధృతరాష్ట్రునికి ఒక అద్భుతమైన ఆయుధం ఉంటది, అది కౌగిలి. ధృతరాష్ట్ర కౌగిలి అంటారు. ఆ వ్యక్తిని తీసుకొని ఇట్లా గట్టిగా కౌగిలించుకునే వరకల్లా ఆ వేషం రూపంలో వెళ్ళిన వ్యక్తి చనిపోయినాడు. అర్థమైందా? అదే సిచ్యువేషన్ లో అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడంట, చూసినావా భీముడు, నువ్వు ఆవేశంతో కనుక అక్కడ పోయింటే ధృతరాష్ట్రుని యొక్క కౌగిలికి నువ్వు బలయ్యేవాడు. సో ఇక్కడ మీకు అర్థమైంది ఏంటి అని అంటే, సక్సెస్ కావడానికి అప్లైన్ కాదు, అప్పుడే కాదు, వచ్చిన సక్సెస్ నిలబెట్టుకోవడానికి కూడా అప్లైన్ ప్రాముఖ్యత వెరీ వెరీ ఇంపార్టెంట్. వచ్చిన సక్సెస్ నిలబెట్టుకోవడానికి కూడా అప్లైన్ యొక్క ప్రాముఖ్యత వెరీ వెరీ ఇంపార్టెంట్. నాకు నిజంగా చెప్తున్నాను, అప్లైన్ అనే వర్డ్ పిచ్చి, దాస్ సార్ అంటే పిచ్చి. ఇంతకుముందు వెస్టేజ్ అనే నెట్వర్క్ మార్కెటింగ్ లో రాకముందు నాకు ఎంతో మంది ఫిలిం స్టార్ కానీ, నా డీసీపీలు కానీ వాళ్ళని చూసి నేను నా లైఫ్ మార్చుకుంటా ఉన్నాను. కానీ వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీంలోకి వచ్చిన తర్వాత అప్లైన్ వర్డ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ నా లైఫ్. ఎందుకు అనంటే టోటల్ గా నేను అప్లైన్ చూసే ఈ రోజు నేను ఇలా మారగలిగాను. పురుషోత్తమ దాస్ అనే వ్యక్తిని చూసే నేను ఇలా మారగలిగాను. సో దీనికి కూడా ఒక స్టోరీ ఉంది నా దగ్గర, రియల్ స్టోరీ. శ్రీకృష్ణునికి ఎంత సబ్మిషన్ లో ఉండాలి అప్లైన్ అనే దానికి మీకు ఇక్కడ అర్థమవుతుంది. శ్రీకృష్ణునికి వైరాగ్య అనే ఒక భక్తురాలు ఉంది. మీకు ఎందుకు చెప్తున్నా అంటే క్లియర్ అర్థం కావడానికి, శ్రీకృష్ణునికి వైరాగ్య అనే ఒక భక్తురాలు ఉంటది. ఆమె అతి భక్తురాలు అన్నమాట, పీక్ లెవెల్ శ్రీకృష్ణునికి. ఆమె రోజు పూజలు చేస్తుండే, ఆమె లేకుండా గుడి కడుగుతుండే, ఆమె టెంకాయలు కొడతా ఉండే, రోజు పూజలు చేస్తా ఉండే. ఒకరోజు ఏం చేసింది అని అంటే, దేవుడు ప్రత్యక్షం కావాలి, నాకంటే ఒక గురువు ఉండాలి అని చెప్పేసి పూజ చేస్తే ఆ గుడి వెనకాల నుంచి ఒక దొంగ వినడు, ఒక దొంగ విన్నాడు గుడి వెనకాల నుంచి. నాకు కూడా ఒక గురువు కావాలి, నేను కూడా నేర్చుకోవాలి అని అంటే గుడి వెనకాల నుంచి ఒక దొంగ విని మార్వేషంలో అక్కడ ప్రత్యక్షమైంది. అక్కడ ప్రత్యక్షం అయిన తర్వాత ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఈయన ముందరున్నాడు, ఇంత గడ్డం పెంచుకొని మార్వేషం. సో నువ్వే నా గురువు అని అంటే, ఏ శ్రీకృష్ణుడే నన్ను పంపించింది నీ గురువుగా అని చెప్పి చెప్తే, నువ్వు ఒక పని చెయ్యి, మీ ఇంటికి వెళ్దాం ఇద్దరం, నా దగ్గర శిష్యరికం తీసుకోవాలి అని అంటే మీ ఇంట్లో ఉన్న బంగారం, మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా మూట కట్టుకొని నా ఎంబడి నువ్వు రావాల్సి ఉంటుందని చెప్పి. సో దేవుడు పంపించిన గురువు కాబట్టి ఇక్కడ 100% సబ్మిషన్ లో ఉండాలని డిసైడ్ అయ్యింది. ఏ ఒక్క క్షణం కూడా వెనక్కి ఆలోచించకుండా, ఏ ఒక్క క్షణం వెనక్కి ఆలోచించకుండా ఇంటికి వెళ్ళి డబ్బులు, ఆభరణాలు అన్ని మూట కట్టుకొని ఆయనతో పాటు అడవిలో వెంబడి వెళ్ళింది. అక్కడ అడవిలో వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేసిండు, ఆమెను నేను దొంగను అని చెప్పి ఆమె చెట్టు కట్టేసి ఆమె దగ్గర ఉన్న బంగారం నగలు అన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కాళ్ళు చేతులు చెట్టు కట్టేసిండు. సో తండ్రి చూస్తా ఉన్నాడు, ఇంకా సాయంత్రం అయింది రాలేదు నా కూతురు అని చెప్పేసి, ఈ గుడి కడగలేదు, కొబ్బరికాయలు కూడా పూజ జరగలేదు, ఏమైందని చెప్పేసి తండ్రి అడవి నెంబడి వెతుకుతా ఉంటే ఒక చెట్టు కట్టేసిందంట. చెట్టు కట్టేసి ఉంటే తండ్రి ఏమైందమ్మా అని అంటే, నా గురువు నన్ను కట్టేసిపోయింది, ఏ కారణం చేత కట్టేసిందో, నాకు ఏదో నేర్పించాలని ఇక్కడ నన్ను కట్టేసిందో, నన్ను మాత్రం విప్పొద్దు ఈ తాళ్ళ నుంచి అని చెప్పింది. అర్థమవుతుందా మీకు? ఏ కారణం చేతనో నాకు ఏదో నేర్పియాలని నన్ను ఇక్కడ కట్టేసిందో, దయచేసి నన్ను ఇప్పొద్దని చెప్పింది. సో అక్కడ నుంచి ఎంత మొత్తుకుని తండ్రి మొత్తుకున్నా కూడా వినలేదంటే తండ్రి వెళ్ళిపోయినాడు. సో దేవుడు చూసి, అరే నాకు రోజు జరిగే పూజలు జరగట్లేవు, ఏమైంది, ఇవి ఎక్కడ పోయింది వైరాగ్య, అసలు నాకు పూజలు జరగట్లేదు, గుడి కడగట్లేదు, ఏమైందని దేవుడు చూసి నారదముని ఒకసారి పోయి భూలోకం పోయి చూసిరా అంటే ఆయన వచ్చి ఆమె దగ్గరికి వచ్చి ఈమె వివరించడం స్టార్ట్ చేసిందంట. నిన్ను కట్టేసింది ఒక దొంగ, అసలైన గురువు కాదు, నిన్ను కట్టేసింది ఒక దొంగ, నేను నిన్ను విప్పుతా, నువ్వు వచ్చేసి అంటే, లేదు లేదు, ఆయన దొంగ కాదు, నేను ఆయన దగ్గర శిష్యరికం తీసుకోవాలనుకున్నా, తీసుకున్నా, ఆయన ఏం కారణం చేతనో నన్ను ఇక్కడ కట్టేసిండు, మధ్యలో మీరు డిస్టర్బ్ చేయొద్దు, మీరు వెళ్ళిపోండి. ఎందుకు అనంటే ఈ రోజు ఆయన కట్టేయడం వల్లనే నారదముని ప్రత్యక్షమైంది నాకు. అర్థమైందా? సో నెక్స్ట్ నారదముని పోయి శ్రీకృష్ణ భగవాన్ ఆమె వినేటట్టు లేదు, ఆమె పిచ్చి అయింది అక్కడ సబ్మిషన్ లో, 100% సబ్మిషన్ లో ఉంది, ఇక మీరే రావాలి అని అంటే ఓ రోజు టైం చూసుకొని శ్రీకృష్ణుడు వచ్చిందంట. వచ్చి ఆ వైరాగి దగ్గరికి పోయి, అమ్మ నీకు పిచ్చిలేసిందా, దేవుడినైనా నేనే చెప్తున్నా, నువ్వు మాయలోకంలో ఉన్నావు, ఇప్పేస్తా ఇప్పుకో అన్నానంటే, లేదు లేదు, ఆ దొంగనో దొరనో గురువో ఎవరో కానీ ఆయన కట్టేయడం వల్ల ఈరోజు శ్రీకృష్ణ భగవాన్ నాకు ప్రత్యక్షమైండు. సో ఆయన కట్టేయడం వల్లనే నేను ఈరోజు నిన్ను చూడగలిగినా. సో ఆయన చెట్టోడని ఎట్లా అంటావు నువ్వు? ఆయన చెట్టోడని ఎట్లా అంటావు? ఆయన కట్టేయడం వల్లనే ఈరోజు నేను ఈడున్నా అని చెప్పినాడు. సో అరే ఈ వినటం లేదు, ఈ ముల్లోకాలన్న వెతికి ఆ ఏదో ఏడు కూడా పక్కన అని చెప్పినాడు. సో ఆయన వెతికి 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 తీసుకొని వస్తే, అమ్మా నేను దొంగను, నీ బంగారం కోసం కట్టేసిన, నీ ఆభరణాల కోసం నిన్ను కట్టేసిన, నీ ఆస్తిని కొట్టేయాలని నేను కట్టేసిన అంటే, సో ఆమె తాళ్ళు విప్పిన తర్వాత అన్నదంట, అసలైన గురువు నా ముందలున్నాడు, అసలైన గురువు నువ్వే నా ముందలున్నాడు. ఎందుకు అని అంటే ఈ అసలైన గురువు వల్లనే ఈరోజు నారద ముని శ్రీకృష్ణుని దర్శనం చేసుకోగలిగినా నేను. సో కాబట్టి గోవిందుడు ఉన్నాడు, ఇక్కడ దేవుడు ఉన్నాడు, గురువు ఉన్నాడు. నేను ఎవరి కాలు ముందు మొక్కాలి అని అంటే దేవుణ్ణే తీసుకొచ్చిన గురువు కాలు ముందు మొక్కి తర్వాత దేవుడి కాలు మొక్కాలి నేను. అర్థమైందా? సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అని అంటే అక్కడ వైరాగి అనే భక్తురాలు ఎట్లయితే ఇక్కడ రాజు వైరాగి భక్తురాలు. అక్కడ దేవుడు ఎలాంటి వాడు అని అంటే శ్రీకృష్ణుడు దేవుడు అయితే పురుషోత్తమ దాస్ అని ఇక్కడ దేవుడు అనుష్ఠానం. అర్థమైందా? సో 100% సబ్మిషన్, 100% ఇక్కడ ఓసుకో అంటే ఓసుకుంటా, అర్థమైందా? ఇట్లా దుంకు అంటే దుంకుతా. ఎందుకంటే నేను నా పోలీస్ డ్యూటీ ఉద్యోగంలో 13 ఏళ్ళు ఉద్యోగం చేసిన ఒక స్వీపర్ పోస్ట్ కూడా ఎవరికి ఇప్పించలేదు, ఒక 10 రూపాయలు కూడా ఎవరికి దానం చేయలే నేను, ఒక 10 రూపాయలు ఎవరు సహాయపడలే నేను. కానీ పురుషోత్తమ దాస్ సార్ అనే వ్యక్తి ఇచ్చిన ఆపర్చునిటీ ద్వారా ఈరోజు నా ఆర్గనైజేషన్ లో 30 కార్లలో తిరుగుతున్నారు, 30 మంది లగ్జరీ కార్లలో. దాదాపు 10 నుంచి 20 మంది 1 lakh plus ఇన్కమ్ తీసుకుంటా ఉన్నారు. సో ఒక యాక్సిడెంట్ అయితే కామినేని హాస్పిటల్లో నన్ను జాయిన్ చేస్తే కొన్ని వందల మంది ఇట్లాంటి గుమి కొడితే ఆ డాక్టర్ అడిగింది, నువ్వు కానిస్టేబులా కమిషనర్ వా అని అడిగింది. ఒక కానిస్టేబులా కమిషనర్ అని అడిగింది. ఒకవేళ నేను వెస్టేజ్లోకి రాకపోతే ఆ యాక్సిడెంట్ అయింది కూడా ఎవరు తెలియదు. అర్థమైందా? సో మరి ఇంత క్రెడిట్ ఇచ్చిన అప్లైన్ అనే వర్డ్కు, అప్లైన్ అనే వ్యక్తికి మనం ఏ కోశాన కూడా ఆయన చెప్పిన మాటను సంకోచించినామా? నిజంగా చెప్తున్నాను, 1 ఇయర్ తర్వాత బూడిద అయిపోతాం. ఉండమే బిజినెస్, ఉండమే బిజినెస్ లో ఏ కోసం సంకోచించినా మనం నిలబడలేని ప్లాట్ఫామ్. సో సక్సెస్ రావడానికి అప్లైన్ ఇంపార్టెంట్, వచ్చిన సక్సెస్ నిలబడడానికి కూడా అప్లైన్ రైట్, మనం కాదు. సో నెక్స్ట్ సిస్టమ్. చాలా మంది సిస్టమ్ అంటా ఉంటే ఏం సార్ అంటారు, ఒక డైలాగ్ ఉంటుంది. సో ఏ హీరోనైతే నాకు తెలియదు కానీ, సో కనబడని నాలుగో సింహమే పోలీస్ పోలీస్ అంటాడు కదా, ఇక్కడ నా కనబడని నాలుగో సింహమే సిస్టమ్ సిస్టమ్ సిస్టమ్. అర్థమవుతుందా? కనబడదు ఎవరికి. సో ఈ సిస్టమ్ ఏడ దొరుకుతుంది సార్ కొనుక్కొచ్చుకుందామంటే నాకైతే తెలియదు, నన్ను అడగదు ఏ అంగడి దొరుకుతుందో నాకైతే తెలియదు. సో సిస్టమ్ అంటే వెస్టేజ్ లో అడుగు పెట్టినప్పటి నుంచి, వెస్టేజ్ లో అడుగు పెట్టినప్పటి నుంచి డియూసిడి అయ్యేంత వరకు కాదు, మనం ఈ భూప్రపంచం నుంచి వెళ్ళిపోయేంత వరకు కూడా ఫాలో అయ్యే ఏకైక వర్డ్ ఏదైనా ఉంది అంటే that is system. ఏకైక వర్డ్ ఏదైనా ఉంది అంటే that is system.
సో సిస్టమ్ అంటే మార్నింగ్ మనం లేచినప్పటి నుంచి చాలా మంది అంటారు, జూమ్ మీటింగ్ అనగానే సార్ సిస్టమ్ ఫాలో అవ్వాలంటే జూమ్ మీటింగ్ ఉంటుంది సార్, కనెక్ట్ కావాలి అని అంటే మన వాళ్ళు అంటారు, జూమ్ మీటింగ్ అంటే వీడియో ఆన్ చేసుకోవాలన్నా అంటే ఎట్లా తప్పించుకోవాలో చూస్తూ ఉంటారు. వీడియోస్ ఆన్ చేసుకోండి చేసుకోండి అని హోస్ట్ అంటా ఉంటే ఆన్ చేసుకుంటేనే వినబడుతుందా, ఆన్ చేసుకోకుండా వినబడుతుంది కదా, ఎందుకు చెప్పాలి ఇట్లాంటి? ఆ ఒక్క వాడే వీడియో ఆన్ చేసుకున్నా టక్కున వీడియో మీద నొక్కాలి. That is system. పెద్దగా ఏం లేదు ఇక్కడ, that is system. So feedback ఇవ్వండి అంటే నేనే ఎందుకు ఇవ్వాలి, మిగతా ఎంతమంది ప్రాస్పెక్ట్ 191 ఇల్లు నేనెందుకు ఇవ్వాలి, అవునా కదా? చెక్ చేస్తా ఉన్నా. నిజంగా చెప్తున్నా, నేనే ఎందుకు ఇవ్వాలి అని అంటే నువ్వే ఇవ్వాలి సిస్టంలో ఉండాలంటే, నువ్వే ఇవ్వాలి సిస్టంలో ఉండాలంటే. కారు నాకు వస్తా నీకు వస్తా, నీకే వస్తుంది కదా. That is system. Dress code వేయాలంటే మొన్ననే 4000 పెట్టి ప్రోడక్ట్స్ కొనేసాం, మళ్ళీ వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ ఏడవనుకో, పైసలు లేవు, ఇదేంటి మళ్ళీ పైసలు వస్తాయని చెప్పినా మళ్ళీ వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ కొనుక్కుంటే సిస్టంలో ఉంటాం, కొనుక్కోకపోతే సిస్టమ్ బయట ఉంటాం. కొనుక్కుంటే కార్లో వస్తావు ఇలాంటి మీటింగ్, కొనుక్కోకపోతే ఎండకు బైక్ మీద వస్తావు ఇలాంటి మీటింగ్. అర్థమైందా? So that is system. Next system అంటే ఏంటి అని అంటే, సార్ మీటింగ్ రావాలా రాకపోయినా కూడా రాస్తారు, వీడియో రికార్డ్ అవుతుంది, మాకు వేస్తారు కదా సార్, వేస్తారు కదా, అది ఇంటికాడ కూర్చొని ఏసీ ఆన్ చేసుకొని ఉంటానంటే మీటింగ్ అప్లైన్ రమ్మనడా, వస్తే సిస్టంలో ఉంటుంది, లేకపోతే సిస్టమ్ బయట ఉంటుంది. సో ఆ రోడ్డు మీద కారు జర్ర లిఫ్ట్ తీస్తారు కారు వరకు వస్తాం, జర్ర లిఫ్ట్ తీస్తారు కారు వరకు వస్తాం. సిస్టంలో లేకపోతే లిఫ్ట్ అడుగుతావు, సిస్టంలో ఉంటే ఏసీ వేసుకొని కిర్రు తిప్పుతా ఉంటారు కారు. Are you ready? Are you ready? क्या तैयार है? Yes, that is system. Next sir, 10 core step follow అని బుక్ పెట్టి ఇంత చిన్న బుక్ బరువు అవుతుందానికి ఇంత బుక్ చేసేది వినింగ్ టీమ్. అది ఎందుకుంటే మనకు బరువు అవుతానికి ఇంత చేసేది. మళ్ళీ ఇది పెట్టుకోవడానికి కూడా మనోళ్ళు ఏడ సార్ ఇది మోయలేనట్టుంది, ఎక్కడ సార్ ఇది అని. అది చదివితే సిస్టంలో ఉంటుంది, అది చదవకపోతే సిస్టమ్ బయట ఉంటుంది. అది చదివిన వానుకో రాస్తారని క్లాస్ కొడతారు చదివిన వాళ్ళకు. అది చదవని వాళ్ళకి ఏం చేస్తారంటే, ఏ ఈయన దగ్గర అనవసరంగా జాయిన్ అయినారు అబ్బాయి, ఈయనకి ఏం తెలియదు నాకేం తెలుస్తాడు. అర్థమైన పాయింట్? ఈయనకి ఏం తెలియదు, ఏది అడిగినా కూడా ఫోన్ తీసుకొని సార్ ఏది సార్ ఏదో అడుగుతున్నాను అనుకో, దీన్ని కిందికెళ్ళి మీరు చూస్తే ఎన్నేళ్ళు ఆయన జాయిన్ అయ్యి వెస్టేజ్, 2 ఏళ్ళు అయింది. నీ కర్మ నా కర్మ, నువ్వు జాయిన్ అవడం నీ కర్మ, నేను మీ కింద జాయిన్ అవడం పెద్ద కర్మ. నువ్వు మన ఇద్దరం కాడి అర్థం చేద్దాం బాగా, అవునా కదా? సో కాబట్టి 10 కోర్ స్టెప్ ఫాలో అవ్వాలంటే 10 కోర్ స్టెప్ డైలీ వన్ చదవాలి. ఎంతమంది చదువుతున్నారు? ఏం లేపుతారు ఇప్పుడు, అర్థమైందా? ఎస్. నెక్స్ట్ Cardinal rules, winning team లో కార్డినల్ రూల్స్ ఉన్నాయి. ఫాలో అంటే ఏంటి సార్ అవి? కార్డినల్ రూల్స్ అంటే ఏంటి సార్ అని అడుగుతారు. అడిగినప్పుడు ఏంటి అన్నప్పుడు నాకు ఇంత కనబడుతుంది. ఈడికి ఇంకా కూకట్పల్లి లాకప్కి వస్తే మాత్రం నా తనివి తీరా, తనివి తీరా మీరే అర్థం చేసుకోండి.
కొడతా.
అర్థమైందా? చేతిలో బొక్కలు కావాలి అని మాట లేదు. ఈ రెండే రెండు నా టార్గెట్. తర్వాత ఇలాంటి గైడ్ లైన్స్ ఏంటి సార్ అని అంటే, మళ్ళీ గైడ్ లైన్స్ అంటే తెలంగాణ గైడ్ లైన్సా లేదా ఇంకో గైడ్ లైన్సా, ఇవన్నీ మాట్లాడతారు. సో కాబట్టి leaders winning team system follow అవ్వండి. నిజంగా చెప్తున్నాను, వెస్టేజ్ సిస్టమ్ ఫాలో అవ్వండి. సో మనం వెస్టేజ్ విన్నింగ్ టీంలోకి వచ్చిన తర్వాత ఏదో టైం పాస్ కోసం రాలేదు. ఇక్కడ హాల్లో ఎందుకు కూర్చున్నామని మన క్లారిటీ ఉండాలి. సో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సిస్టమ్ ఫాలో అవ్వండి, సిస్టమ్ ఫాలో అవ్వండి, సిస్టమ్ డూప్లికేషన్ చేయండి అంటే చాలా మంది ఏం చేస్తారు అంటే, నేనైతే వేసుకున్నాను సార్, నా దగ్గర పైసలు లేవు, వారం రోజుల తర్వాత కొనుక్కుంటాడేమో, మన దగ్గర చదువు రాసారు, వారం రోజుల తర్వాత చదువుకుంటాడేమో, ఇట్లా చెప్తా ఉంటాం. మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటి బిజినెస్ లో అంటే సిస్టమ్ ఇంపార్టెంట్. కానీ సిస్టమ్ ద్వారా నీ టీమ్ డూప్లికేషన్ చేసినావా లేదా అది ఇంపార్టెంట్. డ్రెస్ కోడ్ నువ్వు వేసుకోవడం కాదు, నీ టీంలో ఎంతమంది డ్రెస్ కోడ్ వేసుకుంటుంది, that is very important. Meeting మనం రావడం కాదు, మనం హాల్లో ఈ దాస్ సార్ టీమే కదా, ఇది రాజ్ సార్ టీం అయితే బాగుండు అనే ఆలోచన ఉంటే వెరీ గుడ్ సక్సెస్. అర్థమైందా? అలాంటి కాంపిటీషన్ ఉండాలి, అంతమందిని మనం ప్రమోట్ చేయగలగాలి. సో నెక్స్ట్ చెప్తున్నాను, సిస్టమ్ ఎవ్రీ లీడర్, ప్రత్యేకంగా నేను చెప్తున్నాను, ప్రతి లీడర్ సిస్టమ్ డూప్లికేషన్ చేయాలి. సో సక్సెస్ ఎక్కడో లేదు, మన దగ్గరనే ఉంది సక్సెస్. సక్సెస్ కావాలన్నా సక్సెస్ కావద్దన్నా రైట్ పర్సన్ ఎవరు అని అంటే you. Success కావాలన్నా సక్సెస్ కాకపోవడానికి కారణం ఎవరు అంటే, ఈ రెండింటికి కూడా కారణం ఎవరు అంటే ప్రత్యేకంగా చెప్తున్నాను, you. Follow అయితే సక్సెస్ అవుతాం, ఫాలో అవ్వకపోతే చరిత్రలో మనం కర్మలు చేస్తాం. So thank you very much, thank you. So back to host.